నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Chicken 65 అండి. ఒక్కసారి కనుక ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారండి. సో ఇలా కనుక మీ హస్బెండ్కి ఇలా చేసి పెట్టండి, వాళ్ళ ఆఫీస్ నుంచి అంటే రాకముందే ఇలా రెడీగా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అలానే నెక్స్ట్ మీరు ఏది అడిగితే అది కొనిస్తారండి, ఇదైతే పక్కా కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. దానికోసం అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. అంటే శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ చెక్క అయితే లెమన్ వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువనే వేసుకోవచ్చండి. సో పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళు కొంచెం కారం అవుతుంది, ఇక్కడ తక్కువ వేసాను. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక ఎగ్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఎగ్ యాడ్ చేసుకుని కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత టైం ఉంటే మాత్రం 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే మాత్రం అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ వరకు అయినా ఫ్రిడ్జ్లో పెట్టాలండి. సో అలా పెట్టుకుంటేనే మనకు Chicken 65 టేస్ట్ అనేది బాగుంటుంది. సో తర్వాత ఇలా ఒక 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 table spoon cornflour, 1 table spoon మైదా అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకొని కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఒక సాల్ట్ ఏమైనా కొంచెం సరిపోకపోతే చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అయితే ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేసుకున్నా కూడా కొంచెం వేస్ట్ అవుతుందని. సో ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకుని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. మీరు అంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మొత్తం అంటే మాడిపోతుంది కానీ అంత ఉడకదండి లోపల. సో కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోండి. సో ఇలా మంచిగా అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఇక్కడ ఫ్రై అయ్యేటప్పుడు. సో కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి తీసేయాలండి. సో అంతే అండి. సో ఇది సేమ్ ప్రాసెస్లో మిగతాది కూడా అలానే చేసుకోవాలి. ఇలాగ ఇంకా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. సో మిగతాది కూడా ఇదే ప్రాసెస్లో చేసేయండి. సో ఇలా చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలానే ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.